నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ ZDi two thousand eighteen జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. Two thousand thirty three March వరకు జీవితకాలం ఉంటుంది. Two thousand twenty five May వరకు నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెల్ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష ముప్పై మూడు వేల kilometre original reading, reading tampering కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ ఫ్రంట్ గ్లాస్కు ఇక్కడ బండ కొట్టింది సార్. బండ కొట్టి క్రాక్ వచ్చింది. గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. ఒకవేళ కస్టమర్ చేంజ్ చేసి మంటే చేంజ్ చేసి ఇస్తాడు, కాకపోతే బయట గ్లాస్ ఇస్తాడు. ఒకవేళ మనం చేంజ్ చేసుకుంటే షోరూంలో చేంజ్ చేసుకోవచ్చు. నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్లో క్లైమ్ అవుతుంది. మారుతి స్విఫ్ట్ ZDi manual, push button start, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఇలా జెడ్డీఐ ప్లస్ అయితే లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ చిప్తో పాటు వస్తుంది. ఇది ఓన్లీ జెడ్డీఐ మాన్యువల్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, టీఎస్ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకటి గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసర్ బండి మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. యాక్సిడెంట్ బండి కాదు. ఏ పీస్ రిప్లేస్ కాలేదు. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తే మనం లోన్ కూడా పెట్టుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ ఉన్న నెంబర్లలో ఎవరికైనా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది సార్. అడ్డపట్టి జెన్యూన్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నచ్చి వచ్చింది ఉంది సార్. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇక గేర్ బాక్స్ అంటే మనకు కనబడది, మనం దాని గురించి చెప్పలేం. మారుతి స్విఫ్ట్ ZDi manual transmission, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక బండికి ఇట్లా చిన్న చిన్నగా గీతలు ఉన్నాయి సార్. ప్లస్ లెఫ్ట్ సైడ్ ఈ బంపర్ ఇక్కడ క్రాక్ వచ్చింది. ఇది ఇక్కడ క్రాక్ వచ్చింది సార్ బంపర్. అంటే క్లిప్తో సహా ఉంటుంది లోపల, అది అంత మందం పలిగిపోయింది. ఇది ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. ఇక కూర్చుంది చూసారా, అట్లా అది ఆల్టరేషన్ చేసుకోవచ్చు. బానట్ వేసారు. మారుతి స్విఫ్ట్ ZDi manual transmission diesel బండి, కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఇక్కడ క్రాక్ వచ్చింది, గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers, auto climate control A C వస్తుంది. Four power windows, power steering, running నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. రియర్ సెన్సార్స్ ఉన్నాయి బండికి. రివర్స్ కెమెరా రాలేదు. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటే రివర్స్ కెమెరా వస్తుంది. ఈ డిక్కీ షాక్స్లు మాత్రం వీక్ ఉన్నాయి, ఆగుతలేదు, పడిపోతుంది.
డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. డిక్కీ లోపల జెన్యున్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. రెండు సాక్స్లు వేసుకోవాలి, డిక్కీ సాక్స్లు. రన్నింగ్ నాలుగు టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ డోర్ రీప్లేస్ కాలేదు. Four power windows, power steering, centre locking system, push button start. ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు జెన్యున్ రీడింగ్. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. Manual transmission, five speed gear box ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.